Welcome to Namitha News. మదనపల్లె లో బీజేపీ నేతలు భాను ప్రకాష్, అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు సాయి లోకేష్ మీడియా సమావేశం. కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ను వికసిత ఆంధ్రప్రదేశ్గా అభివృద్ధి పథంలోకి తీసుకొచ్చేందుకు చిత్తశుద్ధితో పనిచేస్తుంది. కానీ జగన్ విధ్వంసకర పాలన వల్ల కోలుకోవడానికి మరికొన్ని సంవత్సరాలు పట్టేటట్టుంది. ప్రతిపక్ష హోదా ప్రజలు ఇవ్వాలి, ఎవరో ఇచ్చేది కాదు. అసెంబ్లీకి రాకుండా ఉండవు. అసెంబ్లీ నిబంధనల మేరకు ఎమ్మెల్యే పదవి కూడా పోతే పులివెందుల ప్రజలు నిన్ను కూడా మర్చిపోతారు. కూటమి ప్రభుత్వం కక్షపూరితంగా పనిచేయలేదు, నిష్పక్షపాతంగా పనిచేస్తుంది. చట్టం తన పని తాను చేసుకుంటుంది. జగన్ టీం ఇంకా నోరు పారేసుకుంటున్నారు అని హెచ్చరించారు. హెచ్చరింపు ప్రజలు నీకు అవకాశం ఇస్తే మంచి పాలన అందించకుండా ఎమ్మెల్యేలకు, మంత్రులకు, నాయకులకు అపాయింట్మెంట్ ఇవ్వకుండా గాల్లో ఎగురుతూ స్టిక్కర్లు అంటించుకుంటూ స్టిక్కర్ ముఖ్యమంత్రి ఉండిపోయావు. తాడేపల్లి స్టిక్ తాడేపల్లి స్క్రిప్ట్ ప్రకారం తిట్టించే పని పెట్టుకున్నావు. అందుకే ప్రజలు నిన్ను పదకొండు సీట్లకే పరిమితం చేశారు అని అన్నారు. కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి పథంలోకి తెచ్చేందుకు అన్ని వర్గాలను, రంగాలను అభివృద్ధి చేస్తూ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి దిశగా తీసుకువెళ్లడానికి బడ్జెట్లో పొందుపరిచారు. అభివృద్ధి దిశగా తీసుకెళ్తామన్నారు.
టీవీలో తర్వాత నమిత ఇదేం కొత్తగా ఉంది యూట్యూబా యూట్యూబ్.
ప్రభుత్వం ఎన్డీఏ కూటమి బీజేపీ, టీడీపీ, జనసేన కక్ష సాధింపు ధోరణితో పనిచేయట్లేదు. చట్ట పరిధిలో మేము పనిచేస్తాం. చట్ట పరిధిలో ఎవరెవరు ఎప్పుడెప్పుడు ఏమేం చేస్తారో అందరినీ చట్ట పరిధిలోనే వారిని శిక్షిస్తాం. కాబట్టి ఇదేదో కక్ష సాధింపు ధోరణితో పనిచేస్తుంది ప్రభుత్వం అని చెప్పి మా ప్రభుత్వం మీద నిందలు మోపుతున్నారు. ఇది మంచిది కాదు, ఇది మంచిది కాదు. జగన్మోహన్ రెడ్డి నీ అండ్ టీం ఆయనే చెప్పాడు మొన్న ఈ పోసాని మాట్లాడింది నేనైనా మాట్లాడిచ్చింది వేరే వాళ్ళంట. ఎవరయ్యా వాళ్ళు? మీరు ప్రజాక్షేత్రంలో గతంలో మా పెద్దలు చెప్పేవారు, వెంకయ్యనాయుడు గారు అసెంబ్లీలో జైపాల్ రెడ్డి గారు కానీ, వెంకయ్యనాయుడు గారు కానీ, పుచ్చలపల్లి సుందరయ్య గారు కానీ వీరంతా మాట్లాడేటప్పుడు అప్పుడు ముఖ్యమంత్రులు రాసుకునేవాళ్ళంట ప్రతిపక్ష నాయకులు ఏం మాట్లాడుతున్నారు. అది ప్రజాస్వామ్యం అంటే. అసెంబ్లీ అంటే ఒక దేవాలయం లాంటిది. చట్టసభలు ప్రజల కోసం మనకు మంచి నిర్ణయాలు తీసుకునే అవకాశం. నిన్ను పులి పులివెందుల ప్రజలు గెలిపించి నిన్ను అసెంబ్లీలోకి పంపిస్తే నేను రా నేను బయట ఉంటానంటే రాబో రోజుల్లో పులివెందుల ప్రజలు నిన్ను బయటే పెడతారు. రాబో రోజుల్లో పులివెందుల ప్రజలు నిన్ను బయటే పెడతారు. ఆ పదకొండు స్థానాలు కూడా రావు. ఈ అరవై రోజులు మన అసెంబ్లీ నామ్స్ ప్రకారం కంటిన్యూగా అటెండ్ కాకపోతే ఎమ్మెల్యే పదవులు కూడా కోల్పోయే అవకాశం ఉంది. అయ్యా దురదృష్టవశాత్తు అది కానీ పడిందనుకో పదకొండు కాస్త సున్నా అవుతుంది, పదకొండు కాస్త సున్నా అవుతుంది. నీకు అట్లీస్ట్ ఇప్పుడు ఏదో ఎమ్మెల్యే కూడా అది కూడా మిగలదు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని గౌరవించి అసెంబ్లీలోకి రా, మాట్లాడు, సమాధానం చెప్పేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేము మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ని అన్ని విధాలా ఆదుకుంటా ఉంది. నీ ప్రభుత్వంలో కూడా ఇప్పుడు కూడా నీ ప్రభుత్వంలో నువ్వు అధికారంలో ఉన్నప్పుడు, నువ్వు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అనేక కేంద్ర పథకాలు రాష్ట్ర ప్రభుత్వం మ్యాచింగ్ గ్రాంట్స్ ఈని కారణంగా జల్ జీవన్ మిషన్లో నిధులు కానీ మిగతా శాఖల్లో నిధులు కానీ కేంద్ర ప్రభుత్వానికి వెనకపోయింది. నిజం కాదా? వాస్తవాలు కాదా? జగన్మోహన్ రెడ్డి వస్తే ప్రకృతి కూడా ఏడ్చింది, జనాలను ఏడిపించింది కాదు, చెట్లు కూడా నరిచి నరికిచ్చేసి జన చెట్లు కూడా ఏడ్చాయి. పదహైదు కిలోమీటర్లు ప్రయాణం చేయాలంటే కూడా హెలికాప్టర్లో ప్రయాణం చేసి ఉంటే భారతదేశంలో ఏకైక ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి మాత్రమే. ఆయన అనుకున్నాడు, నేను ప్రజల గుండెల్లో ఉన్నానని, నన్ను చూసి ఓటేస్తారని. మేము ఎప్పుడో చెప్పాము, నువ్వు ప్రజల గుండెల్లో కాదు, నువ్వు సక్సెస్ఫుల్ సీఎం కాదు, నువ్వు ఒక స్టిక్కర్ సీఎంగా మిగిలిపోయినావు. గోడల మీద నీ స్టిక్కర్ అతికించుకునేదానికి సరిపోయిందే తప్ప నువ్వు కానీ నువ్వు ప్రవేశపెట్టిన పథకాలు కానీ కాపాడతాయి, తిరిగి నన్ను ఎన్నికలు గెలిపిస్తాయన్నారు. అది కాదు జగన్మోహన్ రెడ్డి గారు, ప్రభుత్వం అంటే, ప్రభుత్వ పనితీరు అంటే మమ్మల్ని చూసి నేర్చుకో. ఏ విధంగా మా ప్రభుత్వం, మా కూటమి ఇప్పుడు పనిచేస్తా ఉందో, ప్రజల ఇష్టాలు, ప్రజల కష్టాలు తెలుసుకొని మా ఎన్డీఏ కూటమి ముందుకు పోతున్నాం. రాబో రోజుల్లో ఇప్పటికే పోలవరం విషయంలో అయితే ఏమి, అమరావతి మన రాష్ట్ర రాష్ట్ర రాజధాని నిర్మాణ విషయంలో అయితే ఏమి, road connectivity, air connectivity, rural connectivity, air connectivity మొత్తం అన్నింటినీ అనుసంధానం చేస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రూపురేఖల్నే మార్చే దిశగా మేము ముందుకు పోతున్నాం. రాబో రోజుల్లో ఖచ్చితంగా ప్రజలు మాకు ఇచ్చినటువంటి మ్యాండేటరీని నూట అరవై నాలుగు స్థానాల్ని ఈరోజు మా ఎన్డీఏ కూటమికి వారు అప్పచెప్పారు. దానికి అనుగుణంగా మొన్న రాష్ట్ర బడ్జెట్ కూడా దాదాపు పూర్తి స్థాయి రాష్ట్ర బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. అన్ని రంగాల్ని పరిగణలోకి తీసుకొని వ్యవసాయం, ఉద్యోగం, ఉపాధి, అలాగే నిరుద్యోగ సంబంధించిన అంశాలు, ఇండస్ట్రియల్ కారిడారు అన్నింటినీ అనుసంధానం చేస్తూ రాష్ట్ర బడ్జెట్ దాదాపు మూడు లక్షల ఇరవై నాలుగు వేల కోట్లతో ఈరోజు రాష్ట్ర బడ్జెట్ని మేము తీసుకురావడం జరిగింది. రాబో రోజుల్లో ఖచ్చితంగా సీమాంధ్రాని స్వర్ణాంధ్రగా చూస్తారు, ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి.
ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి ప్రదేశ్గా మార్చాలని చెప్పి, ఆంధ్రప్రదేశ్ని వికసిత్ ఆంధ్రగా మార్చాలని చెప్పి ఒక దృఢ సంకల్పంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు ఒక మేము ఒక మంచి ఆలోచనతో ముందుకెళ్తున్నాం. కానీ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి విధ్వంసం నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోలుకోవాలంటే ఇంకా చాలా కా ఏళ్లు పట్టేటట్టు మిత్రులారా. అన్ని రంగాల్లో, అన్ని విభాగాల్లో విధ్వంసాన్ని సృష్టించి ఐదు సంవత్సరాలు అన్నపూర్ణ ప్రదేశ్గా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ని అరాచక ప్రదేశ్గా, అవినీతి ప్రదేశ్గా, అప్పుల ప్రదేశ్గా, గంజాయి ప్రదేశ్గా, పూర్తిగా అంధకార ప్రదేశ్గా మార్చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే దక్కుతుంది. ఈరోజు దెయ్యాలు వేదాలు వల్లించినట్టు మా కూటమిని, మా ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు. అసలు విమర్శించే నైతిక హక్కు కోల్పోయినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అండ్ టీం. మాట్లాడే హక్కు కూడా లేదు వారికి. ఐదు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు నూట యాభై ఒక్క స్థానాలు జగన్మోహన్ రెడ్డిని నమ్మి, వైసీపీ పార్టీని నమ్మి అధికారాన్ని అప్ప అప్పబెడితే ఎవరికీ అందుబాటులో లేకుండా గాల్లో తిరిగే ముఖ్యమంత్రిగా కేవలం తాడేపల్లి ప్యాలెస్లో పడుకోవడం, లేకపోతే గాల్లో తిరగడం, వాళ్ళ మంత్రులకు అపాయింట్మెంట్ ఇయ్యడు, వాళ్ళ ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్ ఇయ్యడు, ప్రజలకు అందుబాటులో లేని ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి నిలబడిపోయాడు. కాబట్టి కేవలం ఆయనకి ప్రతిపక్ష స్థానం కూడా ఇవ్వకుండా, ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా కేవలం పులివెందులకి శాసనసభ్యుడికి మాత్రమే మిగి మిగిలింది ఆయనకి. సిగ్గు లేకుండా ఈరోజు నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి, నాకు ప్రతిపక్ష నాయకుడు హోదా ఇవ్వండి అని చెప్పి అడుక్కుంటున్నాడు. అయ్యా, అడుక్కుంటే వచ్చేది కాదు, ప్రజలు ఇస్తే వచ్చేది జగన్మోహన్ రెడ్డి. నూట డెబ్బై ఐదు స్థానాల్లో నువ్వు పద్దెనిమిది స్థానాలు గెలుచుకొని ఉంటే నీకు ప్రతిపక్ష హోదా వచ్చుండేది. అంటే నువ్వు పదవి కోసం పనిచేస్తున్నావా, ప్రజల కోసం పనిచేస్తున్నావు అని చెప్పి భారతీయ జనతా పార్టీ జగన్మోహన్ రెడ్డి ప్రశ్నిస్తా ఉంది. అంటే ప్రతిపక్ష హోదా లేకపోతే నువ్వు అసెంబ్లీకి రావా? శాసనసభ్యుడు కూడా మాట్లాడచ్చయ్యా. ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నావు, నువ్వైతే ప్రతిపక్ష పార్టీని మాట్లాడనీయలేదు, ప్రతిపక్ష నాయకుల్ని మాట్లాడనీయలేదు, పత్రికల్ని నీ ప్రభుత్వ వైఫల్యాలు రాయనీయలేదు. మా ప్రభుత్వం అలా కాదు, నువ్వు రా అసెంబ్లీలోకి, ఏం మాట్లాడతావో మాట్లాడు, సమాధానం చెప్పేదానికి మేము సిద్ధంగా ఉన్నావు. నీకు మాట్లాడేదానికి మాటలు లేవు, మాట్లాడేదానికి అవకాశం ఇస్తానంటే కూడా నువ్వు రాకుండా దాంకొని తిరుగుతున్నావంటే ఇది ప్రజాస్వామ్యం మీద నీకున్నటువంటి నమ్మకం దీనిలో తెలిసిపోతాను. ఇది మంచిది కాదు. జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్న తీరు మంచిది కాదు. ఈరోజు మీరు కానీ గమనించినట్టయితే పక్కనే రాజంపేట అనుకుంటా, కూసాలు కదిలిపోయిన ఒక అతనికి ఉన్నాడు రాజా ఏదో అని, ఆయన పేరు ఏమంటారు, పోసాని పోసాని అలాంటి వాళ్ళ దగ్గరంతా మాట్లాడిచ్చి తిట్టించి బూతులకి కేర్ ఆఫ్ అడ్రస్ వైసీపీ. మిత్రులారా, బూతులకి కేర్ ఆఫ్ అడ్రస్ వైసీపీ. బుద్ధుండాలి రాజకీయ క్షేత్రంలో. రాజకీయాల గురించి మాట్లాడాలి కానీ కుటుంబాల గురించి ఏందయ్యా? స్క్రిప్ట్ రాయిచ్చింది తాడేపల్లి ప్యాలెస్ నుంచి, పలికిన పలుకులు వెళ్ళి రాతలు మాత్రం జగన్మోహన్ రెడ్డి అండ్ పార్టీ ఎవరో ఒక్కొక్కరు బయట వస్తారు. ఇంకా అసలు లోకేష్ బాబు రెడ్ బుక్కే తెరవకపోతేనే ఇప్పుడే ఏదో రెడ్ బుక్ తెరిచేశారు, రెడ్ బుక్ తెరిచేశారు భయపడిపోతున్నారు. ఉంది ముందుంది ముసల పండగ, ఒక్కొక్కరి కూసాలు కదిలిపోతాయి. ఎవరెవరు ఐదు సంవత్సరాలు విర్రవీగారో, చట్టానికి అతీతంగా ఎవరెవరు మాట్లాడారో ఎవరిని వదిలే ప్రసక్తి లేదు. భారతీయ జనతా పార్టీ హెచ్చరిస్తాంది. నువ్వు ఈరోజు అధికారంలో లేవు, అధికారంలో లేకపోయినా ఈ దాని ఏమంటారు, అన్ని పాములు ఎరిగిందని ఎగిరిందని పూడికి పాములు కూడా లేస్తున్నాయంట. ఇప్పుడు కూడా కొందరు నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు. మంచిది కాదు. రాజకీయాలు విలువలతో కూడినటువంటి రాజకీయాలు చేయాలి. మేమైతే జగన్మోహన్ రెడ్డిని శత్రువు చూడట్లే, మా ఎన్డీఏ కూటమి ప్రత్యర్థిగా చూస్తున్నాం. రాజకీయాల్లో శత్రువులు ఉండరు, ప్రత్యర్థులు మాత్రమే. ఎన్నికలప్పుడు ఎన్నికల్లో మనం మాట్లాడుకుంటాం, ఎన్నికలైన తర్వాత రాజకీయాలు మాట్లాడుకుందాం. ఆ రా ఆ క్లీన్ పాలిటిక్స్ చేసేదానికి మేమున్నాం. కానీ నువ్వు ఒక రాజకీయాలంటేనే అసహించుకునే దిశగా నువ్వు రాజకీయాలు చేస్తున్నావు. ప్రజలు నిన్ను అసహించుకుంటున్నారు. కాబట్టి ఇకనైనా సరే మీ మాటల్ని కట్టిపెట్టి గౌరవంగా ప్రజల్లో ఉండు. లేకపోతే ఈ మధ్య ఎక్కడో చూసా ప్రజా తిరుగుబాటు వస్తుందంట. వాళ్ళ సంబంధించి ప్రజా వైసీపీ నాయకుడు ఉన్నాడు. ప్రజలు తన్ని తరమకుండా ఉండే రోజులు నీ పార్టీకి నీకు వస్తాయి, గుర్తుపెట్టుకో. నువ్వు ఇదే విధంగా వ్యవహరిస్తుంటే వైసీపీ పార్టీని నిన్ను ప్రజలు అడుగు కూడా పెట్టనీరు. ఇదే విధంగా నీ వ్యవహార శైలి ఉంటే మేమేం చేయాల్సిన అవసరం లే. ప్రజా తిరుగుబాటు నీ మీద వస్తాంది, నీ పార్టీ వాళ్ళ మీద వస్తాంది, నీ నీ అనుచరుల మీద వస్తుంది. అది గుర్తుపెట్టవలసిందిగా భారతీయ జనతా పార్టీ వైసీపీ పార్టీని, జగన్మోహన్ రెడ్డిని తీవ్రంగా హెచ్చరిస్తాను.